హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అందరికీ కూడా అంతా మంచి జరగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో ఏంటంటే వాష్రూమ్స్లో మనం కార్నర్ షెల్ఫ్లు అనేవి పెట్టిస్తాం కదా గ్రానైట్తో, అవి ఎలా పెడుతున్నారు ఏంటి, మనం వాళ్ళకి ఎలా చెప్పాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. మాకు జరిగిన పొరపాటు ఇంకెవ్వరికి జరగకుండా చూసుకుంటారని ఇది ఒక చిన్న వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే మేము కార్నర్ షెల్ఫ్లు కట్ చేయమని చెప్పాము. వాళ్ళు ఏం చేశారంటే ట్రయాంగిల్ పీసెస్ కట్ చేసి పెట్టేశారనమాట. మాకు తెలీదు. సో తర్వాత మాకు కార్నర్ షెల్ఫ్ అంటే అలా ఉండవు కదా, మనకు కర్వ్ షేప్లో వస్తాయి అండ్ మీరు పెట్టిన దాంట్లో ఏమి కూడా సరిపోవు అని చెప్పాము. సో ఇలా కార్నర్ షేప్ వచ్చేసరికి మాకు చాలా బాధ అనిపించింది. అసలు అవి పెట్టకపోయినా పర్లేదు అనిపించింది. దానిపైన ఒక చిన్న వస్తువు కూడా పట్టదు. ఇంకా ఇది కంప్లీట్గా రిమూవ్ చేసేయండి అని చెప్పాము. ఇంకా తీసేసి నెక్స్ట్ డే మళ్ళీ కార్నర్ షెల్ఫ్లు మేము చెప్పిన విధంగా పెడుతున్నారనమాట. ఇంకా తర్వాత కూడా మేము వచ్చేసరికి ఒకటి ఆల్రెడీ చిన్నది కట్ చేసి పెట్టేశారు. ఇంకా అలా కాదని అత్తయ్య గారు ఏం చేశారంటే పెద్దవి కట్ చేయండి, ఇంత సైజ్ అస్సలు వద్దు అని చెప్పారనమాట. సో మళ్ళీ పెద్దవి కట్ చేస్తున్నారు. యాక్చువల్లీ రెండు రెండు పెట్టిద్దాం అనుకున్నాము, కానీ వాళ్ళు ఇలానే చేస్తారనమాట. లాస్ట్లో కొంచెం ఏమంటారు, చెప్పిన పని సరిగ్గా చెయ్యరు. సో మీరు ఈ విషయంలో మటుకు జాగ్రత్తలు తీసుకోండి, కొంచెం దగ్గర ఉండి పని అయ్యేటట్టు చూసుకోండి. సో ఇంకా ఫైనల్లీ అయితే మాకు మళ్ళీ కార్నర్ షెల్ఫ్లు అయితే పెట్టడం జరిగిందనమాట. ఆ ట్రయాంగిల్ షేప్ తీసేసి ఇలా కర్వ్ అంటే మనకు రోజు సోప్ బాక్స్ ఏమైనా పెట్టినా మనకు అది గ్రానైట్ అనేది కోసుకుంటూ ఉంటుంది కదా, అలా కోసుకోకుండా షార్ప్గా లేకుండా మనకు ఎడ్జెస్ అనేవి స్మూత్నెస్ ఇస్తున్నారనమాట. ఫస్ట్ అయితే ఇలా ఉన్నాయండి కంప్లీట్గా, లుక్ అయితే అస్సలు బాగాలేదు. ఇవేంటో ట్రయాంగిల్ షేప్గా ఉండి వచ్చాయన్నమాట. దీని మీద ఒక సోప్ బాక్స్ పెట్టేసరికి కంప్లీట్గా నిండిపోతుంది. సో ఇదంతా కూడా మేము రిమూవ్ చేయించేసాము. అన్ని వాష్రూమ్లలో కూడా ఆల్రెడీ అన్ని వాష్రూమ్లో ఇన్స్టాల్ చేయించారనమాట. కంప్లీట్గా ఇవన్నీ కూడా రిమూవ్ చేయించేసామన్నమాట. నెక్స్ట్ డే మళ్ళీ కొంచెం ఈ కటింగ్ అనేది పెంచి వాళ్ళు కట్ చేసిన పీస్ని పెట్టారనమాట, సెట్ చేశారు. ఫస్ట్ టైల్స్ వేసిన తర్వాత మనకు ఇలాంటి పీస్ని కట్ చేసి లోపల కొంచెం గ్యాప్ ఇచ్చేసి సపోర్ట్ తీసుకొని దీన్ని పెడతారనమాట. చూసారంటే మనకు టైల్స్ పెట్టిన తర్వాత ఆ లైన్స్లో మనకు కరెక్ట్ వచ్చే విధంగా చూసుకొని ఇది పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే ఓకే అనిపించింది. మనం ఎన్ని ప్లాస్టిక్వి కానివ్వండి, డెకరేషన్ వచ్చినా సరే ఇలాంటిది ఒకటి పెట్టించుకున్నట్టయితే మనకు పర్మనెంట్‌గా ఉంటుందన్నమాట. లేకపోతే అవి పడిపోతూ, పాడైపోతూ, తుప్పు పడుతూ ఉంటాయి. సో, ఇలాంటివి గనక మీరు కన్‌స్ట్రక్షన్ జరుగుతున్న టైంలోనే పెట్టించుకున్నారనుకోండి, సో, అవి పర్మనెంట్‌గా ఉంటాయి. ఏ ప్రాబ్లమ్ రావు. సో, ఇలాంటి వర్క్సే మనం చాలా మటుకు మర్చిపోతూ ఉంటాము. అందుకే ఈ చిన్న వ్లాగ్ అయినా సరే మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ చూపిద్దామని ఒక వీడియో అయితే తీసాననమాట. ఫస్ట్ పెట్టినవి చూసారు కదండీ! కర్వ్ షేప్‌లో, ట్రయాంగిల్ షేప్‌లో ఉన్నాయి. తీసేయించి ఇలా పెట్టించామనమాట. కంప్లీట్‌గా దీనికి వైట్ సిమెంట్ అనేది పెట్టేసి స్ట్రాంగ్‌గా పెడతారు. కొంచెం లోపలికి హోల్ చేసేసి. సో, ఈ రోజుకి వీడియో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే కిచెన్ టైల్స్ ఎలా పెట్టారు, ఏంటి అనేది క్లియర్‌గా చూపిస్తూ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్‌ని ఆల్‌లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు బూస్టప్‌గా ఉండి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తెస్తానన్నమాట. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి నాకు తెలియచేయండి. అప్పుడే నేను మరిన్ని వీడియోస్ మీ ముందుకు తేగలుగుతాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి కన్స్ట్రక్షన్‌లో అనేవి కూడా నాకు క్లియర్‌గా కామెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయండి. కబోర్డ్ వర్క్స్, ఇంకా కూడా పెయింటింగ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో, మిస్ కాకుండా ఉండండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్‌ని ఆల్‌లో పెట్టుకోండి. మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you so much. Bye.